పొట్టకూటి కోసం పుట్టెడు కష్టాలు పడుతూ వలస వచ్చిన కుటుంబం ఆమెది. ఎన్ని ఇబ్బందులు ఎదురైనా చేనేత వృత్తినే నమ్ముకున్న తండ్రి పట్టుదలను చూస్తూ పెరిగింది. పెళ్లయ్యాక భర్తది అదే పరిస్థితి కావడంతో తనకు చేతనైన సాయం చేయాలని భావించింది. భర్త పడే కష్టానికి తన సృజనాత్మకతను జోడిస్తూ అనుబంధాల మగ్గంపై బాధ్యతల వస్త్రం నేసింది. పడుగు పేక కుదిరితే చాలదు, తమ ఉత్పత్తులకు మంచి గుర్తింపు రావాలంటే కొత్త రంగులు హంగులు అన్నీ ఉండాలనుకుంది. లక్ష రూపాయల పెట్టుబడితో వస్త్రాల మార్కెటింగ్లోకి ప్రవేశించి ఏకంగా ఎనిమిది కోట్ల రూపాయల టర్నోవర్ దిశగా అడుగులు వేస్తోంది. అలా వస్త్ర వ్యాపారంలో నిలదొక్కుని జాతీయ స్థాయి చేనేత పురస్కారానికి ఎంపికైంది గజం నర్మద. ఆమె విజయ ప్రస్థానం నేటి ఇది సంగతిలో చూద్దాం.
చేనేత వస్త్రాలు కళాత్మక రూపాలు. వాటిని తయారు చేయాలంటే సృజనాత్మకత, కళా నైపుణ్యం అవసరం. అలాంటి చేనేత కుటుంబంలో పుట్టింది గజం నర్మద. నల్గొండ జిల్లా కనగల్ మండలం శాబ్దుల్లాపురం స్వగ్రామం. తండ్రి ముత్యాలు చేనేత కార్మికుడు. ఊరిలో పనులు లేకపోవటంతో ఈమె చిన్నతనంలోనే నల్గొండకు వలసొచ్చారు. అక్కడే ఇంటర్మీడియట్ వరకు చదువుకున్న నర్మదకు యాదాద్రి జిల్లా పుట్టపాకకు చెందిన నరేంద్రతో వివాహమైంది. భర్తది కూడా చేనేత కుటుంబం కావటంతో ఆ రంగంలోనే రాణించాలని భావించారు. అందరిలా కాకుండా భిన్నంగా ఆలోచించారు. భర్త కష్టానికి తన సృజనాత్మకతను జోడించి సంప్రదాయ డిజైన్ల మార్కెటింగ్పై ప్రత్యేక దృష్టి సారించారు. హైదరాబాద్లో చిన్న దుకాణాలతో మొదలుపెట్టి పెద్ద షాపింగ్ మాల్స్ వరకు మగ్గంపై నేసిన అనేక రకాల డిజైన్లు చూపించడం ప్రారంభించారు నర్మద. మొదట్లో చిన్న ఆర్డర్లు మాత్రమే వచ్చినా వెనుకడుగు వేయలేదు. రెండు వేల పదమూడులో నరేంద్ర హ్యాండ్లూమ్స్, తర్వాత నర్మదా హ్యాండ్లూమ్స్ పేర్లతో సంస్థ ప్రారంభించారు. అలా లక్ష రూపాయల పెట్టుబడితో ప్రారంభమైన చేనేత వస్త్ర వ్యాపారం ప్రస్తుతం ఎనిమిది కోట్ల టర్నోవర్కు చేరుకుంది. ఫలితంగా చేనేత రంగంలో మహిళా సాధికారతకు నిదర్శనంగా నిలిచారు నర్మదా. ఇటీవల భారత ప్రభుత్వం చేనేత జౌళి మంత్రిత్వ శాఖ ప్రకటించిన జాతీయ చేనేత పురస్కారం రెండు వేల ఇరవై నాలుగుకు ఎంపికయ్యారు. దేశవ్యాప్తంగా పంతొమ్మిది మంది ఎంపికవగా తెలంగాణ నుంచి నర్మదకు ఈ అదృష్టం వరించింది. ఆగస్టు ఏడున రాష్ట్రపతి చేతుల మీదుగా మార్కెటింగ్ విభాగంలో ఈమె పురస్కారం అందుకోనున్నారు.
మహిళల అభిరుచులకు అనుగుణంగా రంగుల కలయికతో చేనేత వస్త్రాల్లో మార్పులు చేయించారు నర్మద. వస్త్రాలు తయారు చేస్తే సరిపోదు, వాటికి తగిన మార్కెట్ కూడా ఉండాలని ఆలోచించారు. ఫలితంగా మార్కెట్ రంగంలో రాణిస్తూ చేనేత జౌళి మంత్రిత్వ శాఖ ప్రకటించిన జాతీయ చేనేత పురస్కారం రెండు వేల ఇరవై నాలుగుకు ఎంపికయ్యారు. అయితే చేనేత వస్త్రాల తయారీ ఎంత కష్టమో మార్కెటింగ్ కూడా అంతే కష్టం. మార్కెటింగ్ కోసం నర్మదా కుటుంబం రెండు వేల ఒకటిలో పుట్టపాక నుంచి హైదరాబాద్కు వెళ్లారు. అక్కడ అనేక రకాల చేనేత డిజైన్లు చూపించటంతో వాటికి మంచి ఆదరణ లభించిందని చెబుతున్నారు.
ఈ టర్నోవరు లక్ష రూపాయల నుండి ఇప్పుడు ఎనిమిది కోట్ల వరకు వచ్చింది. ఇది నరేంద్ర హ్యాండ్లూమ్స్ నా మహిళ నా నుంచే ఎనిమిది వేల ఎనిమిది కోట్ల టర్నోవర్ అంటే మళ్ళీ నరేంద్ర శారీ ఎంపోరియం కూడా అంతే టర్నోవర్ ఉంది. అది ఇది ఇంత మెయింటైన్ చేయగలనా అనుకున్నాను. నేను నీ ముందుంటూ నడిపిస్తా అని చెప్పి ఇంత టర్నోవరు మార్కెటింగ్ చేయాలంటే చాలా కష్టమైన పని అండి. దాంతో చాలా శ్రమతో కూడిన పని. అయినా ముందుకు సాగుతూ ఇవన్నీ చేస్తూ ఆర్డర్లు తీసుకుంటూ ఈ చే నే నేసిన ఈ చీర చేనేత కార్మికుల నుండి తీసుకున్న చీరని ప్రతి స్టేట్లో తీసుకెళ్ళి అక్కడ డిజైనింగ్ అంతా కలర్ వాళ్ళు అంతా చెప్పాక మాకు మేము ఎలా చేయాలి అనేది వాళ్ళు చెప్పినాక మేము చేయించడము, మళ్ళీ అది నేతన్నలు నేసినాక తీసుకొచ్చి అమ్మడం అనేది ఇంకా ఒక ఒక దాని మీద ఆరు ఆరు చీరలు ఎనిమిది చీరలు వస్తాయి. ఒక్క చీర అమ్మగలను కానీ ఎనిమిది చీరలు ఎట్లా అమ్మగలను అనే ఉద్దేశం చాలా ఉండేది. పోతాయి అవి వెళ్తాయి అవి అమ్మగలం మనము అనేసి ఉద్దేశంతో మా వారు చాలా కష్టపడేవారు. మరి ఎట్లా తీసుకెళ్దాం, నిన్ను నేను చేస్తున్నా కదా, నిన్ను కూడా ముందుకు రాణిస్తా, మనం సాధించగలం అనేది నాతో బాగా చెప్పేవారు.
లక్ష రూపాయల పెట్టుబడితో మొదలైన వస్త్ర వ్యాపారం ఎనిమిది కోట్ల టర్నోవర్కు చేరుకోవటానికి ఎన్నో ఏళ్ల శ్రమ దాగుందని చెబుతున్నారు నర్మద. పట్టు చీరలతో పాటు ఇక్కత్ డిజైన్లోనూ పట్టు దుపట్టాలు, ఫ్యాబ్రిక్, పటోలా, డ్రెస్ మెటీరియల్స్ ఉత్పత్తి ప్రారంభించి అందులోనూ సత్ఫలితాలు సాధించారు. మొదట్లో హైదరాబాద్లోని షోరూంలకు మాత్రమే పరిమితమైన వీరి చేనేత వస్త్రాల డిజైన్లు ప్రస్తుతం ఢిల్లీ, చెన్నై, ముంబై, కోల్కతాల్లోని ప్రముఖ సంస్థలు, వ్యాపారులు విక్రయిస్తున్నారు.
ఉదయం మొత్తం నే వాళ్ళ వీవర్స్తో బాగా స్పెండ్ చేసి ఈవినింగ్ అయినాక మళ్ళీ ఆ చేసిన చీరలను మనం ఎట్లా అమ్మాలి, ఎక్కడికి అమ్మాలి అనేది నైట్ మొత్తం ట్వెల్వ్ వరకు బాగా కష్టపడే వాళ్ళం మేము. ఇవి ఎక్కడ అమ్మాలి, ఎక్కడ తీసుకెళ్ళాలి అనేది ఇంత టర్నోవర్ని నేను చేశానంటే చాలా కష్టంతో కూడుకున్న పని. నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ ప్రోడక్ట్ మొత్తము మన దేశంలోని రాష్ట్రాలకి చెన్నై, కలకత్తా, అహ్మదాబాద్, ముంబై అన్ని అన్ని రాష్ట్రాలకు సప్లై చేస్తాం మేము. రోజువారీగా ఉంటుంది మాకు సెలక్షన్. రోజువారీగా ఉంటూ వాళ్ళు పేమెంట్స్ పంపుతుంటారు, వాళ్ళు కూడా వచ్చి సెలక్షన్ చేసుకుంటారు. మేము కూడా టూర్లు అనేసి వెళ్ళేసి ఆర్డర్ తీసుకుంటుంటాం.
మొదట సొంత మగ్గంతో పాటు మరో రెండు మగ్గాలపైన వస్త్రాలు నేసిన నర్మద తర్వాత వ్యాపారం పెరిగే కొద్దీ ఇతర నేతన్నలకు ఉపాధి కల్పించడం మొదలుపెట్టారు. పది, ఇరవై, యాభై, వంద మగ్గాలపై వస్త్రాలు నేయిస్తూ వ్యాపారాన్ని క్రమంగా విస్తరించారు. ప్రస్తుతం మూడు వందల మగ్గాలు నిరంతరం పనిచేస్తున్నాయని చెబుతున్నారు.
తన వ్యాపారాన్ని విస్తరిస్తూనే వందలాది కుటుంబాలకు ఉపాధి కల్పిస్తున్నందుకు సంతోషంగా ఉందని అంటున్నారు.
నేను చదువుకున్నది ఇంటర్మీడియట్ స్టడీనే, అంత పెద్ద గొప్పగా చదువుకున్న దాన్ని అయితే ఏం కాదు. రెండు మొగ్గాలు, ఐదు మొగ్గాలు అట్లా నుంచి పది నుంచి చేయించినాక ఈ చీరలను తీసుకెళ్ళి హైదరాబాద్లో స్టార్ట్ చేసినాం. హైదరాబాద్లో స్టార్ట్ చేసినాక అక్కడ స్టోర్స్కి సప్లై చేసినాం. అక్కడ స్టోర్ సప్లై చేసినాక అక్కడ ఈ డిజైనింగ్ ఎలా చేయాలి, కలర్లు ఎలా చేయాలి అనేది మాకు పార్టీ వాళ్ళు చెప్పేది, డిజైనింగ్ ఎట్లా అనేది. ఆ డిజైనింగ్ చెప్పినాక ఇట్లా ఈ డిజైన్లు తయారు చేయాలనేది మా ఒక్కరే మా వారొక్కరే చూసుకుంటుంటే అట్లాగా దీన్ని ఇంకా ముందు ముందుకు వెళ్ళాలి, పెద్దగా చేసుకోవాలి, ఈ సంస్థను ఎట్లా పెంచాలి, ఇంకా మనం బాగా ఈ చేనేత కార్మికులను ఇంకా ముందుకు తీసుకురావాలన్న ఉద్దేశంతో ఇరవై నుంచి ముప్పై, ముప్పై నుంచి యాభై, వంద అట్లా తీసుకొచ్చి ఇప్పుడు మూడు వందల మొగ్గాలు అయినాయి. అంటే మూడు వందల మొగ్గాల మీద చేనేత కార్మికులు బ్రతుకుతున్నారంటే అది చాలా చిన్న విషయం కాదండి, చాలా పెద్ద కష్టం ఉంది దాని వెనక.
మహిళలు అనుకుంటే అన్ని రంగాల్లో రాణించగలరని, అందుకోసం ధైర్యంగా ముందడుగు వేయాలని అంటున్నారు నర్మద. చిన్నప్పటి నుంచి కలర్స్, మ్యాచింగ్, మార్కెట్ ట్రెండ్స్ పై ఆసక్తి ఎక్కువగా ఉండేదని చెబుతున్నారు. తన అభిరుచి, భర్త ప్రోత్సాహంతోనే ఇవాళ జాతీయ అవార్డుకు ఎంపికైనట్లు వివరిస్తున్నారు. కొత్తలో చిన్న స్టోర్ పెట్టి ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నామని, ఒకవైపు పిల్లలు, కుటుంబ బాధ్యతలు, మరోవైపు వస్త్ర వ్యాపారం చూసుకోవటం కష్టంగా అనిపించినప్పటికీ పట్టు వదల్లేదని అంటున్నారు. ఎన్నాళ్లుగానో పడ్డ కష్టానికి తగిన ఫలితం దక్కిందని నర్మదా భర్త నరేంద్ర అంటున్నారు. ఓ సాధారణ మహిళ వస్త్ర వ్యాపారంలోని పోటీని నిలదొక్కుని జాతీయ చేనేత పురస్కారానికి ఎంపిక కావటం గర్వంగా ఉందన్నారు. ఈ అవార్డుతో తమపై బాధ్యత మరింత పెరిగిందని, చేనేత వృత్తి పెంపుదలకు నిరంతరం శ్రమిస్తూనే ఉంటామని చెబుతున్నారు.
ఈ అవార్డు నరేంద్ర హ్యాండ్లూమ్స్ ఫారం మీద గద నర్మదా, మా శ్రీమతి అయిన నర్మదా గారి పేరు మీద రావడం చాలా ఆనందదాయకంగా ఉంది, చాలా గర్వకారణంగా ఉంది. ఈ అవార్డుతోటి ఇక్కడ చుట్టుపక్కల గ్రామాల్లో మూడు వందల మొగ్గాలతోటి మూడు వందల వ్యూవర్స్ తోటి మేము రెండు వేల పదమూడులో స్థాపించి ఇక్కడ ముందు ముందుకు పైకి ఎదుగుతూ ఈ మా శ్రమని కష్టాన్ని గుర్తించి రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఒక మహిళకు ఈ అవార్డు రావడం దేశ నలుమూలల నుంచి అప్రిషియేట్గా భావిస్తూ చాలా ధన్యవాదాలు కేంద్ర ప్రభుత్వానికి. దీనితోటి నా బాధ్యత కూడా చాలా మా మేడం శ్రీమతి నర్మదా గారు బాధ్యత చాలా పెరిగింది. కొత్త డిజైన్లతోటి ముందుకెళ్ళాలి, అందరికి పని కల్పించాలని కోరిక.
మహిళలు తలచుకుంటే ఏదైనా సాధిస్తారని మరోసారి నిరూపించారు నర్మద. విభిన్నంగా ఆలోచిస్తే ఏ రంగంలోనైనా రాణించవచ్చని అంటున్నారు. మహిళలు తమ అభిరుచులకు తగ్గట్లు అన్ని రంగాల్లో తమదైన మార్కు చూపించాలని కోరుతున్నారు. రాష్ట్రపతి ఇచ్చే జాతీయ చేనేత పురస్కారానికి ఎంపికవటం సంతోషంగా ఉందని చెబుతున్నారు.